తిరుమల శ్రీవారిని ఉండి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రఘురామ కృష్ణంరాజు దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం శ్రీవారి అభిషేక సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసి శ్రీవారి శేష వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల త్రిపులార్ మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కు సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసి సంక్షేమ అభివృద్ధి పాలన అందించాలని కోరుకున్నట్లు తెలిపారు. టీడీపీకి నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై సీట్లు వచ్చే అవకాశం ఉందని, వైసీపీకి కేవలం ఇరవై ఐదు సీట్లు వస్తుందని ఆయన అన్నారు. నా మాట నిజం అవుతుందో జగన్ మాట నిజం అవుతుందో నాలుగవ తేదీ తెలుస్తుందని తెలిపారు.
ఎన్నికలు ముగిసిన తరువాత స్వామివారి దర్శనం కోసం ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. అభిషేక దర్శనం కుటుంబంతో సహా చేసుకోవటం జరిగింది. గతంలో కూడా నేను ఇప్పుడు నామినేషన్ వేసిన వెంటనే, ఆ తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత స్వామివారి భక్తుడిగా ఇప్పుడు నేను వారి దర్శనం చేసుకోవటం నాకు అదొక రెగ్యులర్ చర్య. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు రావాలని గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ప్రజల కష్టాలన్నీ తొలగి మంచి చక్కటి వెల్ఫేర్తో పాటు అద్భుతమైన అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ పయనించాలని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకోవటం జరిగింది.
సార్, నిన్న జగన్ గారు నూట నూట యాభై పైనే వస్తాయి మాకు అనేసి.
గుళ్ళు అవసరం మాకు. నూట పాతిక నుంచి మినిమము నూట యాభై టచ్ అవ్వచ్చు. ఉన్నాయి నూట డెబ్బై సీట్లు కాబట్టి జగన్కి ఇరవై ఐదు నుంచి ఒక నలభై వరకు రావచ్చు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. నా మాట నిజం అవుతుందా, జగన్ మాట నిజం అవుతుందా, నాలుగో తారీఖు మధ్యాహ్నానికి మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా నా మాటే నిజం అవుతుంది. ఎందుకంటే స్వామి సన్నిధిలో నేను చెప్తున్నా, స్వామి సన్నిధిలో అతను చెప్పలేడు.